ఈ నెల 7వ తారీఖున మన సీఎం రేవంత్ రెడ్డి గారి పర్యటన ఉస్మానియా యూనివర్సిటీ ఉండే, కానీ అనివార్య కారణాల వల్ల 10వ తారీఖుకి వాయిదా పడింది. ఉస్మానియా యూనివర్సిటీకి సీఎం రేవంత్ రెడ్డి గారు రావడాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి అనేది తెలంగాణ అభివృద్ధికి ఒక ఐకాన్ అని చెప్పేసి ఏదైతే వారు చెప్పారో అది వాస్తవం. సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ప్రెస్టీజియస్ ఒక టార్గెట్ కానీ ఆశయం ఏదైతే ఉందో 2047 Rising Telangana, $3 Trillion Telangana నిర్మాణం అని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నారు. $3 Trillion Telangana లక్ష్య సాధనలో దాని భాగంలో అది నెరవేరాలంటే ఉస్మానియా యూనివర్సిటీకి 1000 కోట్ల బడ్జెట్ కాదు, 3000 కోట్ల బడ్జెట్ కేటాయించాల్సినటువంటి సందర్భం ఏర్పడుతుందని చెప్పేసి కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. 3000 కోట్లు కనుక కేటాయించినట్టయితే ఇప్పటి తరాన్ని కాదు, తర్వాత మూడు తరాలకు కూడా ఉస్మానియా యూనివర్సిటీని పూర్తి స్థాయిలో తయారు చేసి భవిష్యత్ తరాలకి మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా, పరిస్థితులకు అనుగుణంగా నాణ్యమైన విద్యని అందించేటువంటి అవకాశం కలుగుతుంది. కనుక రేవంత్ రెడ్డి గారికి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు 3000 కోట్ల బడ్జెట్ను కేటాయించి ఉస్మానియా యూనివర్సిటీలో అన్ని రంగాలలో, అన్ని కేటగిరీలో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేసే విధంగా మీరు నిర్ణయం తీసుకుంటారని భావిస్తూ ఉన్నాం, ఆశిస్తూ ఉన్నాం. ఈ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలలో ఖాళీగా ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసరు నోటిఫికేషన్ కానీ మరియు ఇతర ఖాళీలను భర్తీ చేస్తారని ఆశిస్తూ మీకు welcome చెప్తా ఉన్నాం. నేను మీ ఖమ్మంపాటి సత్యనారాయణ Prajapathi, ఉస్మానియా యూనివర్సిటీ.